సువాసిని అంటే ముత్తైదువ అయినటువంటి స్త్రీ. లలితా సహస్రనామాల్లో సువాసిన్యర్చన ప్రీతాయై నమః అనేటువంటి ఒక నామం వస్తుంది. అంటే సువాసిని అర్చిస్తే తను సంతోషిస్తుందట అమ్మవారు. కనుక సువాసిని పూజకు అంతటి ప్రాధాన్యము ఉంటుంది. వాస్తవానికి దేవతలందరూ కూడా తమకు ఇష్టమైనటువంటివి ఏవైతే చేస్తారో అలా చేయబడినటువంటి క్రతువుల యందు తొందరగా అనుగ్రహిస్తారట. తనను పూజించేటువంటి దానికంటే కూడా తనకు ఇష్టమైనటువంటివి ఆచరించడం వలన ఎక్కువగా అనుగ్రహాన్ని కురిపిస్తారు. కనుక సువాసిని రూపంలో తాను లక్ష్మీ రూపంలోనే ఉంటుంది. సువాసిని అంటే సాక్షాత్తు అమ్మవారు లక్ష్మీ స్వరూపం కనుక ఆ లక్ష్మీ స్వరూపమైనటువంటి ఆవిడను పూజిస్తే ఈ అమ్మవారు తనను పూజించినట్టుగా ఎక్కువగా సంతోషిస్తుంది. తనను డైరెక్ట్గా పూజించేటువంటి దానికంటే కూడా ఎక్కువగా సంతోషిస్తుందట. అందుకే సువాసిని పూజకు అంతటి ప్రాధాన్యం ఉంటుంది. సువాసిని పూజ ఏ విధంగా చేయాలి? ఒక ముత్తైదువను ముందుగా నిర్ణయించుకోవాలి. ఈ ముత్తైదువను నిర్ణయించుకునేటువంటి సమయంలో మంచి వ్యక్తులను చూసుకోండి. అంటే అందరూ చెడ్డవారు అని నా అభిప్రాయం ఇంత మాత్రం కాదు. అయితే సహజంగా కొన్ని దుర్గుణాలు లేనటువంటి వాళ్ళను చూసుకోవడం ఉత్తమం. అలాంటి వాళ్ళను ఎప్పుడూ ముత్తైదువ లక్షణాలకు దూరంగా లేనటువంటి స్త్రీ ఉండేట్టుగా చూసుకోవాలి. అంటే చేతికి నిండా గాజులు ఉండడము, ఎప్పుడు నుదుట పాపిట బొట్టు ఉండడము, కాళ్లకు మెట్టెలు కాళ్లకు పట్టీలు కలిగి ఉండడము, మెడలో మంగళసూత్రము నల్లపూసలు ఎప్పుడూ కలిగి ఉండడం, ఇవి ఖచ్చితంగా ఏ స్త్రీ అయితే ఆచరిస్తూ ఉంటుందో అలాంటి స్త్రీ అయితే ఇంకెక్కువ మంచిది. మిగతా స్త్రీలను మాత్రం నేను అవమానించడం లేదు, అఫెండ్ కావద్దు ఎవరు కూడా. అయితే ఇలాంటి స్త్రీని ముందుగా నిర్ణయించుకొని ఆమెకు ఒక ఆసనము వేసి ఆమెను తూర్పు ముఖంగా కూర్చోబెట్టాలి. మీరు ఆమెకు ఎదురుగా పూజా వస్తువులన్నీ కూడా పెట్టుకొని అక్షతలు తీసుకొని లక్ష్మీ స్వరూపమైనటువంటి సువాసిని దేవికి నమస్కారం చేస్తున్నానని చెప్పేసి ఆమె పైన అక్షతలు వేసి నమస్కారం పెట్టి ఆమె కాళ్లను పళ్ళెంలో పెట్టి ఆ రెండు కాళ్ళు చక్కగా కడగాలి. ఆ కాళ్ళు కడిగినటువంటి నీళ్ళని తలపైన జీలకరించుకోవాలి. లక్ష్మీ స్వరూపం అనుకుంటే తప్పకుండా చల్లుకోవాల్సిందే. ఆ తర్వాత ఆమె కాళ్లకు మంచిగా పసుపు రాసి ఆ కాళ్లకు అందంగా పారాణి రాయాలి. అలా రాసిన తర్వాత ఈ సువాసినికి తిలకము, నుదుట తిలకము, పాపిట్లో సింధూరము, చేతికి నిండా మంచి గాజులు, మట్టి గాజులు మాత్రమే, చేతికి నిండా మట్టి గాజులు వేసి తలలో మంచి సుగంధభరితమైనటువంటి పూలను, పూలమాలను అలంకరించి మెడలో పూలమాలను వేయాలి. కళ్లకు కాటుక పెట్టాలి. వేళ్లకు నెయిల్ పాలిష్ కూడా రాస్తూ ఉంటారు, అది వ్యక్తిగతమైనటువంటి విషయము. తర్వాత ఆమెకు నైవేద్యంగా ఏదైనా పదార్థం తీసుకుని ఆమెకు నైవేద్యంగా కూడా ఆమెకు సమర్పించి తర్వాత వాయనము తాంబూలం ఇచ్చేటువంటి సమయంలో మంచి చీర, రెండు రవిక గుడ్డలు, రవిక గుడ్డలు రెండు ఉండాలి. వాటితో పాటు రెండు తమలపాకులు కాడలు తీసి అందులో రెండు పళ్ళు, రెండు వక్కలు, రెండు నాణ్యాలు, రూపాయి నాణ్యాలు బిళ్ళలు పెట్టి ఆవిడకు అందజేయాలి. ఆ తర్వాత ఆవిడ పాదాలకు నమస్కారం చేసి ఆవిడ చేత అక్షంతలు వేయించుకోవాలి. ఇలా సువాసిని పూజ చేస్తే అమ్మవారు ఎంతో సంతోషిస్తుంది. అలాంటి వారిని తొందరగా అనుగ్రహిస్తుంది. ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.